మీరు ఈ వీడియో చూస్తున్నది JaNaRe Insights ఛానల్లో. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్కారం. ఈనాటి వీడియో టైటిల్ ఎనభై ఆరు వేల నాలుగు వందల యూనిట్స్ Free. పది నిమిషాలు ఏకాగ్రతగా చూడండి, విషయం స్పష్టత అర్థమవుతుంది. లైఫ్ లెసన్ కామెడీగా ఉండదు, స్పష్టతగా ఉంటుంది. టైటిల్ ముందే చెప్పినట్టుగా ఎనభై ఆరు వేల నాలుగు వందల యూనిట్స్ Free. ఒక బ్యాంక్ ఊహించుకో. ప్రతి ఉదయం నీ బ్యాంకులో ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు జమ అవుతాయి. నువ్వు వాడకపోతే రాత్రికల్లా ఖాళీ అవుతుంది. మరుసటి రోజు మళ్ళీ అదే మొత్తాన్ని జమ చేస్తుంది. వాడటం వాడకపోవటం నీ ఇష్టం. కానీ ఇది డబ్బు కాదు, సమయం. రోజుకు నీకు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు లభిస్తాయి. వాటిని వృధా చేస్తే తిరిగి రావు. డబ్బు అయితే తిరిగి సంపాదించవచ్చు, కానీ గడిచిన ఒక్కో క్షణం తిరిగి రావు, శాశ్వతంగా పోతుంది. సెకండ్లలో తారలు, క్షణాల్లో చంద్రుడు. నీ ప్రతి నిర్ణయం నీ జీవిత సింహాసనం. సెకండ్లలో దారులు, క్షణాల్లో గమ్యం. నీ ప్రతి అడుగు నీ జీవిత శాసనం. ఎనభై ఆరు వేల నాలుగు వందలు ఆ యూనిట్స్ నీ కథ, నీ శాశ్వత గమ్యం, నీ వెలుగు. మాయ మాటల వారిని జాగ్రత్తగా చూడు. ఒకరోజు కాలమే వారిని గుర్తుంచుకుంటుంది, అది వేరే విషయం. ప్రతి సెకను ఒక విత్తనం. నువ్వు వేస్తే విత్తనం అవుతుంది, ఆ విత్తనం వృక్షం అవుతుంది. వదిలేస్తే బూడిదలో పడిపోతుంది. నీ ప్రతి నిర్ణయం, ప్రతి క్షణం నీ రేపటిని మలుస్తుంది. కాలం ఒక దాత, ఎల్లప్పుడూ సమానమే. వాడితే జీవితం, వదిలేస్తే శూన్యం. నిర్లక్ష్యం క్షమించదు, తీర్పే ఇస్తుంది. సెకండ్లలోనే గమ్యం రాస్తుంది. కాలం తాళం, నీ నిర్ణయం తాళం చెవి. సెకండ్లలో విత్తనాలు వేయి, జీవితంలో వృక్షాలు పెరుగుతాయి, పెరిగిన చెట్లు నీడనిస్తాయి, ఫలాలు సమయాన్ని సాక్షిగా పంచుతాయి. నువ్వు ఎక్కడ నిలబడతావు, ఎక్కడ వృధా చేస్తావో ప్రతి సెకను నీ శాసనం, నీ గెలుపు, నీ గమ్యం. సెకండ్ల గుండెలో నిన్ను పెట్టుకో. ప్రతి నిమిషం ఒక విలువైన మనీ. వాటిని వదిలేస్తే కాలపు ప్రవాహంలో మళ్ళీ కనిపించవు, పొందలేవు. వాడితే నీ జీవితం వెలుగులు చిమ్మే కృష్ణమణి. ఒక యువకుడు తన ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లను విద్యలో పెట్టాడు. జ్ఞానం, అభ్యాసం, సేవ ఇవన్నీ అతని దారిలో దీపాలయ్యాయి. మరొకరు అదే ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లను వాదనల్లో, వృధా మాటల్లో గడిపాడు. సాయంత్రం అయ్యేసరికి ఇతనికి మిగిలింది కాలక్షేపమే. గడియారం టిక్ టిక్ చేస్తుంది, కానీ జీవితం శబ్దంతో కదలదు, నీ నిర్ణయాలతో కదులుతుంది. నీ ప్రతి సెకను స్కల్ప్ట్ చేస్తే అది నీ రేపటిని మలుస్తుంది. సెకండ్లను వృధా చేయకు. జీవితం తీయగలిగే రసం. సెకండ్లను సజీవం చెయ్యి. నీ లక్ష్యం, నీ కీర్తి, నీ శాసనం. రోజు ఎనభై ఆరు వేల నాలుగు వందలు క్షణాలు గణనం. వాటిని వాడితే నీ గెలుపు, నీ గమనం. ఒక సెకను దివ్యమైన సత్యం. ఒక క్షణం నీ అంతరాత్మకు ప్రతిబింబం. వాటిని వదిలితే నిశ్శబ్దం, వాడితే సంగీతమై ఊరించే ప్రభంజనం. మానవ మాయ. మన జీవన ప్రయాణంలో మనతో ఎందరో ఉంటారు. సహకరిస్తాం, సహాయపడతామని చుట్టూ కొందరు అంటారు, నమ్మకంతో మైమర్పిస్తారు. కానీ నిజానికి మనల్ని తమ ఆధీనంలో ఉంచాలనుకుంటారు. మన ఆశలపై పాచికలు వేస్తారు. జీవితంలో గ్లాసు మంచినీళ్ళు కూడా ఇవ్వని వాళ్ళు జాలరిలా గాలం విసిరి ఊహల మద్యం పోసి మైమరపిస్తారు. మన తల డిమ్మైతే మనమే బొందలో పడతాం. వారు సంతోషంగా మట్టి చల్లుతారు. ఆ మట్టిపై పూలు పూయిస్తారు. మరుసటి రోజు ప్రసంగాలు కూడా చేస్తారు. వారు మాయ. వారు మాయ గెలిచేది క్షణక్షణం. నీ జాగ్రత్త, గెలిచేది నిశ్చయం, శాశ్వతం. నీవు నీ వెలుగులో నిలబడితే ఆ మాయ బూడిదవుతుంది. మాయలు చేసిన వారిని ఒకరోజు కాలం గుర్తుంచుకుంటుంది. అప్పటికి రాజెవరో రెడ్డెవరో.
వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది కర్మ సిద్ధాంతంలో ఉండే ఉంటుంది. మాయలు మబ్బులై వస్తాయి, ఊహల వానగా కురుస్తాయి. కానీ జాగ్రత్త, నక్షత్రం చీకటిని చీల్చి వెలుగుతుంది. హృదయం తట్టే మెలకువ. తాళం కొడితే తలుపు తెరుస్తుంది, హృదయం తట్టితే మనసు తెరుస్తుంది, మనసు తెలుస్తుంది. ఒక సెకను ఒక కత్తి. దాన్ని నిర్లక్ష్యం చేస్తే గాయమే, జాగ్రత్తగా వాడితే మార్గమే. జీవితం గడియారం కొలిచేది కాదు. హృదయం తట్టినప్పుడు వినిపించే శబ్దమే జీవితం. ఆ శబ్దం వింటావా లేక దాటేస్తావా, అదే నీ గమ్యం నిర్ణయిస్తుంది. మనస్సు ఒక తూర్పు సూర్యుడు, విలువలు నీ వెన్నెముకలు. వినిపించకపోతే శూన్యం, ఆడితే జీవితం ఒక సంగీత రాజ్యం. విద్య అభ్యాసం సేవలు పెట్టిన వారు ప్రశాంతం, వృధా చేసిన వారు బాధ. మాయకు వ్యతిరేకంగా నిలిచిన వారు నిజమైన గెలుపు. దీన్ని వృధా చేసిన వాడు కథలో పాత్ర, దీన్ని గెలిచినవాడు చరిత్రలో శాసన సృష్టికర్త. నీవు ఏ యూనిట్స్ని ఏ విధంగా వాడతావో నీ భవిష్యత్తు ఆ పరిణామంలో ఉంటుంది. కాలం కరుణ కాదు, తీర్పే. అవకాశం కాదు, పరీక్షే. నువ్వు నిలబడతావా లేక కూలిపోతావా, నీ సాహసం నీ గమ్యం నిర్ణయిస్తుంది. ఎనభై ఆరు వేల నాలుగు వందల యూనిట్స్ నీ ప్రాణం, నీ గమనం, నీ గెలుపు.
సెకన్లలో తారలు, క్షణాల్లో చంద్రుడు. నీ ప్రతి నిర్ణయం నీ జీవిత సింహాసనం. మాయమాటల వారిని అతి జాగ్రత్తగా చూడు. ఒకరోజు కాలమే వారిని గుర్తుంచుకుంటుంది ఆనాడు.
ఇందులో కొన్ని పాయింట్స్ ఎక్కడో దగ్గర మనల్ని టచ్ చేస్తాయి. సరే, ఈ వీడియో మీరు సహనంతో చూసినందుకు ధన్యవాదాలు. మరి మీ కామెంట్ రాయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళకు చేరవేస్తే, షేర్ చేస్తే వాళ్ళు చూస్తారు. సౌహృదయాలకు మరొకసారి నమస్కారం. మీ జనార్దన్ రెడ్డి, చింతల చెరువు. వారం వారం మళ్ళీ కలుద్దాం. మరొక టాపిక్తో మీ ముందుంటాను. ప్రతిరోజు యూట్యూబ్ షార్ట్స్లో మోటివేషన్ థాట్ అప్లోడ్ చేస్తున్నాను, గమనిస్తున్నారా? Thank you, ధన్యవాదాలు.